హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను కళ్ళకు గంతలు కట్టుకుని ఒక రెండు మూడు ఐటమ్స్ మీకు చేసి చూపిస్తాను. దీన్ని బాగా నేను చెప్పినట్టు బాగా ట్రైనింగ్ అయితే మీరు కూడా చేయగలుగుతారు. ఒకసారి చేసి చూపిస్తాను రండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.